ఈ రోజు నుంచే హెల్మెట్ ధారణ అనేది కంపల్సరీ చేశారు. ఎందుకంటే హెల్మెట్ ఎవరైతే పెట్టుకోలేదో వాళ్ళకి ఫైన్, అంటే వెయ్యి రూపాయలు ఫైన్. ఈ విషయం మరి అసలు జస్ట్ ఎంతవరకు ప్రభావితం అవుతుందో మనం చూద్దాం. అంటే ఇది ఎవరి మట్టుకు వాళ్ళు చూడండి, ఫ్యామిలీతో వెళ్తూ వాళ్ళు ఉంటారు, చదువుకుని ఇంకో వాళ్ళ అతను అయితే సెల్ మాట్లాడుతూ వెళ్తున్నాడు అతను, వాళ్ళు కూడా ఫైనే. మరి ఈ విషయం వాళ్ళకి తెలియక తెలియదా? ఇంకా చూడండి, ఈయన కూడా హెల్మెట్ లేని వాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి చూస్తాను చూడండి. మీరు ఒకసారి మీరు గమనించండి, హెల్మెట్ లేకుండా వెళ్ళేవాళ్ళు ఇంకో అదే ఇది ఇద్దరు, ఇంకో వీళ్ళు ముగ్గురు. అంటే ఏంటి ఈ హెల్మెట్ అనేది ఏంటంటే హెడ్ ఇంజరీ కాకుండా ఉంటుంది, తర్వాత ఏమో ఇయర్సు, తర్వాత ఏమో ఐసు, తర్వాత ఏంటంటే టూత్, అదే టీత్, తర్వాత ఏంటంటే లిప్స్, ఇవన్నీ కూడా వాటికి హెల్మెట్లో మొత్తం ఆ టంగ్ మొత్తం అంతా కూడా మా అంతా కూడా మనకి కళ్ళ దగ్గర నుంచి మొత్తం అన్ని భాగాలు కూడా మనకి చాలా హెడ్ మాట, ప్రాణం పోవడానికి దారి లేకుండా ప్రాణం పోకుండా ఉండడానికి ఇవి చాలా అంటే కింద పడిపోతే కాళ్ళు చేతులు విరుగుతాయి, అది వేరే విషయం. ఫస్ట్ హెడ్ ఇంజరీ జరగదు. ఇప్పుడు చూడండి, వెళ్ళేవాడికి ఒక్కడు ఉందా, ఒకటి ఉందా, ఒక్కడికైనా ఉందా? అబ్జర్వ్ చేయండి, ఒక్కడికైనా ఉందా? లేదు. అది అది మన ఇంకేంటే ప్రభుత్వం కూడా ఏం చేయాలి అంటే ఇటువంటి రోడ్లలో, ఇది సిటీఆర్ఐ వెళ్ళి రోడ్డు మాట, సిటీఆర్ఐ నుంచి ఇలాగా ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్డు మాట. ఇటువంటి ఏం చేయాలంటే ట్రాఫిక్ పోలీసు చలాన్లు వేయడం కాదు, కంపల్సరీగా చూడండి అతను మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాడు అనమాట. అంటే ఏంటి ఇది, ఇటువంటి చోట ఏంటంటే కొన్ని హెల్మెట్లు పెట్టి వెంటనే వాళ్ళ చేత కొనిపించాలన్నమాట. అంటే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, ఏమీ లేదు, హెల్మెట్ లేదు, హెల్మెట్ ఇది లేదు, హెల్మెట్ లేదు. ఇంకో వెనకాల వచ్చే అతనికి కూడా హెల్మెట్ లేదు, ఇంకో ఇతనికి హెల్మెట్ లేదు. చూసారా, ఇంతమందికి హెల్మెట్ లేదు. అంటే ఏంటి, చదువుకునే పిల్లలు, ఉద్యోగం చేసేవాళ్ళు, తర్వాత ఏంటంటే కాస్త పెద్దవాళ్ళు, ఇంకో ఆ అమ్మాయి ఒకరితో పెట్టుకుంది, అది ఒక్కళ్ళు. అంటే ఏంటి, ఒక ఇరవై వాహనాలు వెళ్తున్నాయి అంటే అందులో ఒకటి రెండు మనకు కనిపిస్తున్నాయి. అంటే మేము మ్యాక్సిమం మనకి టెన్ పర్సెంట్ కూడా రావట్లేదు అన్నమాట. అంటే ఏంటి, ఇంకో చూడండి అతను ఏమీ లేదు, మొత్తం ఏమీ లేదు. అంటే ట్రిపుల్ రైడింగ్ కూడా పోతుంటారు చూడండి. గో ఇది ఆవిడ ఆవిడ ఆడవాళ్ళకు కూడా ఇది ఇబ్బంది ఇబ్బంది అయినా ఏం చేస్తాం మనం, బతుకుతాం కదా. ఇంకో చూడండి, చదువుకునే పిల్లలు అయినా సరే వాళ్ళకి బాధ్యత లేదు. మరి ఇలాగా ఉంటే ఎవరికి ఇది నష్టం? మానవ సంపద పోతుంది కదా. పాపం ఈయన ఒకడు పెట్టుకున్నాడు, మంచి పౌరుడు, అంటే ఇదిగో చూడండి, అతను అతను చూసారా, అతను ఒకసారి మాట్లాడుతూ సెల్లో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. అది అంటే ఇది ఎవరు అంటే ఎవరు మట్టుగాళ్ళు మన చట్టాన్ని గౌరవించాలి. ఇది మన కోసమే చేశారు కదా, మనం మనం బతకాలనే కదా, మనం క్షేమంగా ఇంటికి వెళ్ళాలనే కదా అనే ఉద్దేశంతో చేసిన చట్టం కాబట్టి ఆ చట్టాన్ని మనం గౌరవించాలి. టేక్ ఫర్ ఎగ్జాంపుల్, వెనకాల కూర్చునే వాళ్ళు కూడా బెంగళూరు ఉందనుకోండి, వెనకాల కూర్చునే వాళ్ళు కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఇక్కడ డ్రైవ్ చేసేవాళ్లే కాదు, డ్రైవ్ చేసేవాళ్ళు వెనకాల వాళ్ళు కూడా కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ నిబంధన అనేది అందరూ తప్పనిసరిగా దీన్ని చేయాలన్నమాట. ఇదిగో ఈయన ఒకడు పెట్టుకున్నాడండి, ఈయన ఒకడు పెట్టుకున్నాడు. అంటే ఇప్పటికి నాకు ఈ వీడియో స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని వెహికల్స్ అయ్యాయి, ఎంతమంది పెట్టుకున్నారనేది మీకు తెలుస్తుంది. ఒకసారి చూడండి. ఇది ఇది ప్రజోపయోగకరంగా ఉంటుందని ఈ వీడియో చేస్తాను, అంత అంతకంటే ఏం లేదు. అంటే ఇది తప్పు చేస్తారండి కాదు, ఇది తప్పు, ఇది నిర్లక్ష్యం వల్ల ఏంటంటే జీవితాలు పోతాయండి. మనం అంతకంటే ఏం లేదు. మన తాపత్రయం ఏంటంటే మన మానవ సంపదని రక్షించుకోవాలి. హ్యూమన్ రిసోర్స్ని రిసోర్స్ని మనం మనం పెంచు ఉంచుకోవాలి, జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట మన యొక్క మానవ సంపదని. అందుకోసం ఏంటంటే నేను నాకు తాపత్రయం అన్నమాట. ఇక్కడ చూడండి, వాళ్ళిద్దరికీ కూడా లేదు, వాళ్ళిద్దరికీ చూడు. ఇంకా అయినా ఇంకా వెనకాల కూర్చున్న వాడు మాట్లాడుతున్నాడు, ఇంకా నయం, ఈయనకి లేదు, పెద్ద ఆయనకి ఇది లేదు, వీళ్ళకి లేదు. అంటే మనం ఎందుకు అంటే అవేర్ చేయడం నా ఉద్దేశం. ఇంకో చూసారు, ముగ్గురు ట్రిపుల్ డ్రైవింగ్ చూశారు కదా. ఇంకో ఈయన అవుతే ఇంకా డ్రైవ్ చేస్తున్నాడు, వన్ వన్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తున్నాడు, సెల్ తీస్తున్నాడు. వెనకాలకి ఎంత ఇబ్బంది చూడండి. అది ఇంకో చూసుకుంటే ఈయన కూడా లేకపోతే లేదు. అంటే ఇవన్నీ కూడా ట్రిపుల్ రైడింగ్ చూసారా, ముగ్గురు ముగ్గురు. అంటే ఇవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో నేను ఏం చేస్తానంటే ప్రజాహితం, మనం అంత కూడా ఏం లేదు, మనం ప్రజాహితం కోసం కోసం అని నేను పొలిటికల్ సైన్స్ చదువుకున్న వాడిని, పది పౌరుల శాస్త్రం అధ్యయనం చేసిన వాడిని, చెప్పే పాఠాలు చెప్పిన వాడిని. కాబట్టి నాకు ఓ రకమైన అయ్యో ఇంతమందికి ఇబ్బంది వస్తుంది కదా, జాగ్రత్తగా వీళ్ళంతా కూడా మనం వాళ్ళు చూడండి అనేకమైనటువంటి పనుల మీద వెళ్తూ ఉంటారు. మరి ఇంటి దగ్గర మళ్ళీ వీళ్ళు క్షేమంగా చేరుకోవాలని అనుకోవాలి కదా. ఏం ప్రమాణం ప్రయా ప్రమాదం జరుగుతుందా అని అనుకోవడం లేదు కదా. జరిగితే చూడండి వాళ్ళ వెనకాల ఒక్కడే లేదు మాట, ఇంకో వీళ్ళకి కూడా లేదు, చూసారా. అందుకోసం ఏంటంటే అందరూ కూడా మనం ప్రభుత్వం విధించినటువంటి ట్రాఫిక్ రూల్స్ని మనం పాటిద్దాం, క్షేమంగా మళ్ళీ చేరదాం. అదే కాన్సెప్ట్. అంటే ఏంటి, ఇది స్వచ్ఛంద సంస్థలు కూడా దీన్ని కాస్త పబ్లిసిటీ బాగా ఇవ్వాలి. ఎక్కడో కనీ కనిపించినట్టు ఏదో పక్క పేపర్లో ఇవ్వడం కాదు, చలాన్లు వేయడం కాదు, అంటే వాళ్ళు వేస్తారని భయంతో ఉండడం కాదు. చిన్న మనలో కూడా అవేర్నెస్ రావాలి, చదువుకున్న వాళ్ళు రావాలి, చదువుకునే ఉద్యోగం చేసే వాళ్ళు కూడా మనం కూడా ఒకళ్ళకి హెల్మెట్ ధారణ అనేది కంపల్సరీ అని ఒక రకంగా ఎడ్యుకేట్ చేయడం అనేది అవసరం. మరి చేస్తారా మీరు కూడా? మనం నా వీడియో నచ్చిందా మీకు? నచ్చినట్టయితే మీరు కూడా ఎవరికైనా షేర్ చేయండి, మీరు కూడా చెప్పండి. ఇది కూడా ఒక సామాజిక సేవే. చూడండి, వాళ్ళకి ఏం లేదు, వెళ్ళిపోతున్నారు. మొత్తం ముగ్గురు పిల్లల్ని కూడా మధ్యలో నిలబెట్టారన్నమాట. చూసారు ముగ్గురు. అది ఇవన్నీ కూడా మన ట్రాఫిక్ మన కోసమే ఉంది అనే భావన ప్రజలు తీసుకురావాలని ఉద్దేశంతో నా ఆలోచన అన్నమాట. Thank you.